ఆదివారం ఉదయం 10 గంటల సమయం. అపార్ట్మెంట్లోని తన ఫ్లాట్లో ఉన్న కిరణ్ ఫ్రెండ్ సుధీర్తో ఫోన్లో మాట్లాడుతున్నాడు. సుధీర్ వాటర్ పడుతూ కార్ని వాష్ చేస్తున్నాడు. గుమ్మం దగ్గర నిలబడి అతని భార్య శశి మాటలు వింటూ ఉంది. ఆ విషయం సుధీర్కి తెలుసు. ఎరా సుధీర్, మన సండే బద్దకస్తుడు మళ్ళీ ఫోన్ చేశాడా? సండే బద్దకస్తుడని నువ్వే అన్నావు కదరా, నాకు తెలిసి వాడింకా నిద్రలేచినట్లేడు. ఈరోజు వాడింటికి లంచ్కి రమ్మని చెప్పాడు. అదే విషయాన్ని నేను మధుకి చెప్పాను. నువ్వు మధుకి మామూలుగా చెప్పుంటావు, నేను మాత్రం శశికి ఒక లెవెల్లో బిల్డప్ ఇచ్చాను. ఈ సండే నీ చేతి ఫుడ్ నుంచి నాకు విముక్తి కలుగుతుంది శశి. మా సుధాకర్ లంచ్కి పిలిచాడు, తన భార్య వైదేహి బ్రహ్మాండంగా వంటలు చేస్తుందని గొప్పగా చెప్పాను, అంతే. ఓహో, అయితే ఇల్లంతా బాగా వేడెక్కుంటుందిగా. మామూలు వేడి కదరా కిరణ్, అగ్నిగుండమని చెప్పుకోవచ్చు. నలిపేసిన అప్పడంలా మొహం పెట్టుకుని ఇంతవరకు కాఫీ కూడా ఇవ్వలేదు, అసలు కిచెన్లోకి అడుగు కూడా పెట్టలేదు అని చెప్పగానే శశి ఆ మాటలు విని కోపంగా ఇంట్లోకి వెళ్ళి టీవీ రిమోట్ తీసుకుని గుమ్మం దగ్గరికొచ్చింది.
నా ఫేస్ నలిగిన అప్పడంలా ఉందా?
అని గట్టిగా విసిరింది. అంతే, అది చూసిన సుధీర్ తన చేతిలో ఉన్న వాటర్ పైపుని వదిలి రిమోట్ని క్యాచ్ పట్టి నవ్వుతూ ఉంటాడు. శశి కోపంగా లోపలికి వెళ్ళిపోయింది. ఫోన్లో నవ్వు విని, ఏమైంది సుధీర్, ఎందుకా నవ్వు? నలిగినప్పడమని చెప్పిన మాట శశి వినిందిరా, అంతే. ఇంట్లో నుంచి కోపంగా టీవీ రిమోట్ విసిరేసింది. నేను క్యాచ్ పట్టుకున్నాను, అందుకే నవ్వొచ్చింది. నవ్వింది చాలే, శశికి ఇంక కోపం తెప్పించకు. శశి కంటే మధు కొంచెం బెటర్. మరీ నలిగినప్పుడల్లా ఫేస్ పెట్టలేదు, కానీ మూతి ముడుచుకొని కోపంగానే కాఫీ ఇచ్చింది, ఇడ్లీ పెట్టింది. ఇంతకీ ఈరోజు ఆ సుధాకర్ గాడింట్లో లంచ్ ఉందో లేదో తెలుసుకోరా. అది తెలుసుకుందామని ఉదయం 8 గంటల నుంచి వెయిట్ చేస్తున్నాను. వాడికి కాల్ కూడా చేస్తున్నాను, లిఫ్ట్ చేయటం లేదు. సండే కదా అని లంచ్ విషయం మర్చిపోయి బద్ధకంగా పడుకొని ఉంటాడు. అలా అయితే ఈరోజు నాకు ఫుడ్ కట్టు. అసలే శశి నేనెప్పుడు దొరుకుతానా అని జింకని వేటాడే పులిలా కాచుకొనుంది. ఇప్పుడు నేను తనకి దొరికితే ఉంటుంది, ఇంకేముంది, అప్పడం అప్పడమైపోతావు అని నవ్వుకుంటూ ఫోన్ పెట్టేశాడు. ఇక చేసేదేమీ లేక వాటర్ పైప్ తీసుకుని కార్ని వాష్ చేస్తూ ఉంటాడు కిరణ్. అదే సమయంలో బెడ్ మీద హాయిగా పడుకున్న భర్త సుధాకర్ దగ్గరికి భార్య వైదేహి ఫోన్ పట్టుకుని వచ్చింది.
ఏవండి లేవండి, మీ ఫ్రెండ్స్ అందరూ ఫోన్స్ మీద ఫోన్ చేస్తున్నారు, లేవండి.
అని సుధాకర్ని నిద్రలేపింది. నిద్రమబ్బుతో లేచిన సుధాకర్ బెడ్ మీద కూర్చొని నిద్రపోతూ ఉంటాడు. ఫోను మళ్లీ రింగ్ అవుతుంది. వైదేహి ఆ ఫోన్ని భర్త చెవి దగ్గర పెట్టింది. అంతే, సుధాకర్ నిద్రమబ్బు మొత్తం పోయింది. కళ్ళు పెద్దవి చేసి పళ్ళు కొరుకుతూ భార్య వైదేహిని చూస్తాడు. వైదేహి కిలకిలా నవ్వుతూ ఉంటుంది. అలా నవ్వకు, నా కొళ్ళు మండుతుంది
అయితే అలాగే కూర్చోండి, నేను వెళ్ళి రైస్ కుక్కర్ తీసుకొచ్చి పెడతా, గ్యాస్ సేవ్ అవుతుంది. ఇంకా అలాగే మండితే చెప్పండి, చికెన్ కూడా చేసేస్తాను. ఇంకా మండితే
అని వైదేహి అంటుంటే సుధాకర్ పళ్ళు కొరకటం ఆపేసి, భర్తల మీద జోకులేయటం మీ భార్యలకి భలే సరదా కదా వైదేహి అని సుధాకర్ అనగానే వైదేహి వెంటనే వెటకారంగా
ఇది మరీ బాగుందండి. ఒళ్ళు మండుతుందని తమరే అన్నారు కదా, ఆ మంటని వృధాగా పోనివ్వడం ఎందుకని రైస్ కుక్కర్ తీసుకొచ్చి పెడతానని చెప్పాను. ఇందులో తమరికి జోక్ ఎక్కడ కనిపించిందో నాకు అర్థం అవ్వట్లేదు.
అని అంది. మళ్లీ ఫోన్ మోగింది. వైదేహి చిరాగ్గా ముఖం పెట్టి,
అబ్బా, ఉదయం 8 గంటల నుంచి నాన్ స్టాప్గా మీ ఫోన్ మోగుతానే ఉంది. ఆ ఫోన్ ఎత్తి వాళ్ళకేదో ఒకటి చెప్పండి.
ఏదో ఒకటి చెప్పాలా? అయినా ఇన్నిసార్లు నాకెందుకు ఫోన్ చేస్తున్నారు?
మర్చిపోయారా, ఈరోజు ఆదివారం.
అవును వైదేహి, మొన్న శుక్రవారం అయినప్పుడు నిన్న శనివారం అయింది, అలాగే ఈరోజు ఆదివారం. అయితే ఏంటి
ఈరోజు మీ ఫ్రెండ్స్ని మన ఇంటికి లంచ్కి పిలిచారు.
అని వైదేహి గుర్తు చేసింది. అప్పుడు సుధాకర్కి తన ఫ్రెండ్స్ ఎందుకు ఫోన్ చేస్తున్నారో అర్థమైంది. ఓ షిట్, ఆ విషయం ఇప్పుడే గుర్తు చేసేది. నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఏమనుకున్నారో ఏమో మా ఫ్రెండ్స్.
ఈరోజు కొత్తగా అనుకోవడానికి ఏముంది, ఎప్పుడూ అనుకుంటూనే ఉన్నారు కదా తమరు బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ అని.
నీ కుళ్ళు జోకులు కాసేపు పక్కన పెట్టి వెళ్ళి నాకొక బెడ్ కాఫీ అర్జెంటుగా తీసుకొనిరా
ఈలోపు మీ ఫ్రెండ్స్తో మాట్లాడండి.
అని వైదేహి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సుధాకర్ తన ఫ్రెండ్స్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. వాళ్ళ ఫోన్లు బిజీ వస్తూ ఉంటాయి. ఈలోపు వైదేహి వేడివేడి కాఫీ తీసుకొని వచ్చింది. సుధాకర్ కాఫీ తాగుతూ ఉంటాడు.
ఫోన్ కలిసిందా? ఎవరికి ఏమేం కావాలో చెప్తే నేను చకచక రెడీ చేసేస్తాను. లంచ్ టైం దగ్గరకు వస్తుంది కదా.
వాళ్ళ ఫోన్స్ బిజీ వస్తున్నాయి వైదేహి, నాకు తెలిసి నా గురించి మాట్లాడుకుంటున్నారో ఏమో
కొత్తగా మాట్లాడుకోవడానికి ఏముందండి మీ గురించి? మీకెప్పుడో ఆదివారం బద్దకస్తుడని బిరుదు కూడా ఇచ్చారు కదా.
అని వైదేహి నవ్వుతుంటే ఈలోపు ఫోన్ మోగింది. కిరణ్ కాలింగ్ అని పడింది. ఎరా కిరణ్, ఎప్పటి నుంచి నీకు కాల్ చేస్తున్నాను? కోయ్ కోయ్, చేసిన హేళన చాలు, చెప్పరా నీకు లంచ్లోకి ఏం కావాలి, మధుకేమిష్టం? మీరు చకచకా చెప్తే వైదేహి నోట్ చేసుకుంటుంది, లంచ్ టైం వరకు రెడీ చేసేస్తుంది అని అడగ్గానే కిరణ్ చెప్పటం మొదలుపెట్టాడు. వైదేహి తన ఫోన్లో నోట్ చేసుకుంది. ఆ తర్వాత సుధాకర్ సుధీర్కి ఫోన్ చేశాడు. కాలింగ్లో సుధాకర్ నెంబర్ చూసి ఊపిరి పీల్చుకున్నాడు. రిసీవ్ చేసుకుని కోపంగా నోటికొచ్చిన తిట్లు తిట్టాడు. సుధాకర్ సింపుల్గా నవ్వుతూ, తిట్టింది చాలేరా, ఏం చెయ్యాలో చెప్పు, వైదేహి నోట్ చేసుకుంటుంది, అలాగే శశికి కూడా ఏమిష్టమో చెప్పు అని అడగ్గానే సుధీర్ చెప్పేశాడు. వైదేహి నోట్ చేసుకుంది. మీరు తొందరగా బయలుదేరొస్తే శశి వైదేహికి సహాయంగా ఉంటుంది, మనం అలా సరదాగా కబుర్లు చెప్పుకోవచ్చు. ఈ పిలుపు కోసమేరా పొద్దున్నే లేచి కారు వాష్ చేస్తున్నాను. ఇప్పుడు చెప్పావుగా, ఇంకో గంటలో మీ ఇంట్లో ఉంటాం. అలాగని స్నానం చేసుకోకుండా బాడీ స్ప్రే కొట్టుకుని ఆఫీస్కి వచ్చినట్టు కాకుండా స్నానం చేసుకుని రారా అని నవ్వుతూ ఫోన్ పెట్టేశాడు సుధాకర్.
వెళ్ళండి, వెళ్ళి మొత్తం సరుకులు తీసుకురండి.
అని కాఫీ కప్పును తీసుకుని వెళ్ళిపోతుంది వైదేహి. సుధాకర్ బైక్ మీద బజారుకు వెళ్తాడు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఒక గంట గడిచిన తర్వాత హాల్లోని సోఫాలో దిగులు ముఖం పెట్టుకుని వైదేహి కూర్చొని ఉంది. బజారు నుంచి సుధాకర్ బరువుగా ఉన్న సంచి పట్టుకుని అలసటగా ఇంట్లోకొచ్చాడు.
టీపాయ్ మీద పెట్టి సింగిల్ సోఫాలో కూర్చున్నాడు. ఏదో ఆలోచిస్తున్న వైదేహిని చూసి ఇలా అడిగాడు. ఏమైంది వైదేహి?
గ్యాస్ అయిపోయిందండి.
దానికెందుకు అంతలా ఆలోచించాలి? ఇంకో సిలిండర్ మారుస్తాను పద.
ఉంటే నేనే మార్చుకునేదాన్ని కదా.
అంటే ఇప్పుడు ఇంట్లో సిలిండర్ లేదన్నమాట.
అన్నమాట కాదు, ఉన్నమాటే. లేదు.
వెళ్ళు, వెళ్ళి తెలిసిన వాళ్ళని అడిగి తీసుకురా. మన సిలిండర్ వచ్చాక ఇచ్చేద్దాం.
ఆ పని కూడా చేశాను. ఎవరూ హెల్ప్ చేయలేదు. ఏదొక సాకు చెబుతూనే ఉన్నారు.
నువ్వు చావు కబురు ఎంత చల్లగా చెప్తున్నావే. ఇప్పుడు ఏం చేద్దాం మరి? ఫ్రెండ్స్ కూడా ఇంటికి దగ్గరలోనే ఉన్నామని చెప్పారు. వాళ్ళని తీసుకురమ్మని చెప్తే అస్సలు బాగోదు.
నేను అదే ఆలోచించి మీకు ఫోన్ చేయలేదు. కాకపోతే నా దగ్గర ఒక ఐడియా ఉంది. తమరు ఒప్పుకుంటే నేను అలా వంటలు చేసేస్తాను.
ఏంటి ఐడియా?
నీళ్లు కాచుకునే హీటర్ ఉంది కదా.
ఉంది. హీటర్ ఉంటే
రైస్ కడిగి నీళ్లు పోసి హీటర్ అందులో పెట్టేస్తాను. రైస్ ప్రిపేర్ అయిపోతుంది.
రైస్ అవుతుంది. మరి చికెను, మటను, ఫిష్, సాంబార్ ఇవన్నీ ఎలా చేస్తావు?
ఐరన్ పెట్టుంది కదా, దాన్ని సెట్ చేస్తాను. మీరు ఒప్పుకుంటే అన్నీ చకచకా రెడీ అయిపోతాయి. కాకపోతే వాళ్ళని కిచెన్లోకి రానివ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాత్రం మీదే.
సరే కానివ్వు అని సుధాకర్ ఒప్పుకోగానే వైదేహి కిచెన్లోకి వచ్చింది. రైస్ ఉన్న పెద్ద గిన్నెలో హీటర్ పెట్టింది. ఐరన్ పెట్టెని పొయ్యిలా సెట్ చేసుకుని చికెన్ చేయటం మొదలుపెట్టింది. ఇంతలో కిరణ్ తన వైఫ్ మధుతో కలిసి వచ్చాడు. సుధాకర్ వాళ్ళని రిసీవ్ చేసుకున్నాడు. సోఫాలో కూర్చుని టెన్షన్తో మాట్లాడుతూ ఉంటాడు. కిచెన్లో వైదేహి వంట చేస్తూ ఉంటుంది. కాసేపటికి సుధీర్ తన వైఫ్ శశిని తీసుకుని వచ్చాడు. అందరూ కలిసి హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. సుధాకర్ మాత్రం ఏసీలో కూడా చెమటలు గారుతూ ఉంటాడు. మధు, నువ్వు శశి కిచెన్లోకి వెళ్ళి వైదేహికి హెల్ప్ చేయండి అని చెప్పగానే సుధాకర్ వెంటనే అదిరిపడ్డాడు. వద్దొద్దు శశి, కూర్చో. కిచెన్లో హెల్ప్ చేయటం వైదేహికి అంత ఇష్టం ఉండదు. మధు, శశి వాడు అలాగే చెప్తాడు గాని మీరు వెళ్ళండి అని చెప్పగానే మధు, శశి కిచెన్ గుమ్మం దగ్గరికి వచ్చి వైదేహి చేస్తున్న వంటను చూసి షాక్ అయ్యారు. తమ భర్తల్ని అక్కడికి పిలిచారు. వాళ్ళిద్దరూ కూడా వచ్చి వైదేహి చేస్తున్న వంట విధానం చూసి షాక్ అయ్యారు. వైదేహి వాళ్ళని చూస్తూ అదోలా ముఖం పెట్టి ఇలా అంటుంది.
గ్యాస్ అయిపోయింది, ఎవరిని అడిగినా లేదన్నారు. మీకు ఫోన్ చేస్తే ఇంటికి దగ్గరలో వచ్చేసామని చెప్పేశారు. అందుకే ఇలా ప్లాన్ చేశాను.
అని చెప్పగానే అందరూ మెచ్చుకున్నారు. ఇక ఆ తర్వాత కూర్చొని వైదేహి తెలివిగా చేసిన కమ్మని వంటల్ని అందరూ తిన్నారు. మనసారా అభినందించి ఆనందంగా వెళ్ళిపోయారు. ఈ విధంగా తెలివైన భార్య వచ్చిన ఆ చిన్న చిన్న ఆపదల్ని కూడా ఎంతో చాకచక్యంగా పరిష్కరించి ఆనందంగా ఇంటిని నెట్టుకొచ్చేస్తుంది.
సింగన్నగూడెంలో అంజయ్య, శివయ్య అనే ఇద్దరు మిత్రులుండేవాళ్ళు. వాళ్ళిద్దరిది విడదీయరాని స్నేహబంధం. ఒకరు ప్రేమగా అంజయ్య అని పిలిస్తే అదే ప్రేమగా మరొకరు శివ అని పిలుచుకునేవాళ్ళు. అంజయ్య కండబలం గలవాడు, శివయ్య మాత్రం లోకజ్ఞానం తెలిసినవాడు
నీకేమిరా అంజీ, నీ బలంతో కొండల్ని సైతం పిండి చేసి అమ్మగలవు, ఆనందంగా జీవించగలవు
అని అప్పుడప్పుడు శివయ్య అపహాస్యం చేసేవాడు. అయినా అంజయ్య మాత్రం అది పట్టించుకోకుండా,
నీకు మాత్రం ఏం తక్కువరా శివ, నాలాగా బలం లేకపోయినా నీకున్న తెలివితేటలతో ఎక్కడైనా బతికేస్తావు. అయినా నేను బతికితే నువ్వు బతికినట్టు కదా, నువ్వు బతికితే నేను బతికినట్టు కదా
అని చెప్పేవాడు. ఆ ఊరి వాళ్ళు తెలిసిన వాళ్ళు వీళ్ళిద్దరూ కలిస్తే ఇంకెవరూ వీళ్ళని ఏమీ చేయలేరబ్బా అని అనుకునేవాళ్ళు. అంత స్నేహంగా ఉండేవాళ్లు వీరు. ఊర్లో ప్రతి ఏటా జరిగే జాతర కొద్ది రోజుల్లో ఉందనగా ఇద్దరూ కలిసి జాతరకు అవసరమయ్యే సామాన్లు తెచ్చి అమ్మితే ఈ సమయంలో బాగా లాభాలు వస్తాయని చేతికందిన మొత్తాలు పట్టుకుని పొరుగుర్లో జరిగే సంతకి బయలుదేరతారు. ఇప్పుడు ఉన్నట్టు అప్పుడు తారు రోడ్లు ఏవీ లేవు. పొరుగురు వెళ్లాలంటే ఊరికే కాదు, అడవి మార్గంలో నుంచి వెళ్ళాలి. దారి దోపిడీ దొంగలు, క్రూరమైన మృగాల బెడద బాగా ఉండేది. అయితే అంజయ్య శివయ్యలకి అవి పెద్దగా సమస్యలుగా అనిపించలేదు. కండబలం, బుద్ధిబలం రెండూ ఉన్నవాళ్లు కదా. అలా ఇద్దరు కలిసి అడవిలో నుంచి వెళుతూ ఉంటే వాళ్ల వెనకాల ఏదో అలికిడయ్యింది. ఇద్దరూ ఒకచోట ఆగారు.
ఒరే శివ, మనల్ని ఎవరో అనుసరిస్తున్నారా? అడవిలో మనల్ని అనుసరిస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళు దొంగలేరా? నాకు అలాగే అనిపిస్తుందిరా శివ. కాకపోతే ఇద్దరు ముగ్గురు కాకుండా చాలామంది ఉన్నట్టున్నారు. వాళ్లతో పోరాటం చేసినా పెద్దగా ప్రయోజనం ఉండకపోవచ్చురా
అని అంజయ్య చెప్పగానే శివయ్య ఆలోచనలో పడ్డాడు. అలా కొంత సమయం గడిచిన తర్వాత శివయ్యకి ఒక ఉపాయం తోచింది. ఏం మాట్లాడకుండా ముందుకి నడుస్తూనే క్రిందకి వంగి చేతినిండా గులకరాళ్ళని మట్టి పెడల్ని తీసుకొని గబగబా వాటిని తన దగ్గరున్న ఒక గుడ్డలో చుట్టి చటుక్కున జేబులో పెట్టుకున్నాడు. తన మిత్రుడు శివయ్య అలా ఎందుకు చేస్తున్నాడో అంజయ్యకి అర్థం కాలేదు. నెమ్మదిగా
ఒరే శివ, ఈ గులకరాళ్ళు మట్టిపెడ్డలు ఎందుకురా? ఎందుకన్నది మునుముందు నీకే తెలుస్తుందిరా. ఇక నుంచి గట్టిగా మాట్లాడు. మనల్ని అనుసరిస్తున్న దొంగలు పారిపోయేలా మన మాటలుండాలి. అర్థమైందా అంజీ? ఇప్పుడు నువ్వు బుద్ధిబలాన్ని చూపిస్తున్నావు కదా, ఇక చూడు
అని ఇద్దరూ గట్టిగా మాట్లాడుతూ నడుస్తున్నారు.
ఒరే అంజీ, మన దగ్గర ఇన్నిన్ని డబ్బులున్నాయి కదరా, ఇప్పుడు దారిలో మనల్ని ఎవరైనా బెదిరించి దోచుకుపోతే ఎలాగా? నువ్వు భయపడకురా శివా, మన దగ్గరికి ఎవరూ రాలేరు. ఇంత పెద్ద శరీరాన్ని చూసి భయపడతారులే వాళ్ళు. అయినా ఎక్కువ మంది వచ్చారనుకో నిన్ను నన్ను కట్టిపడేస్తారు. అప్పుడేం చేయలేం కదా. అందుకని ఓ పనిచేద్దాం. సంతలో మనకి ఏమన్ని డబ్బులు అవసరం ఉండదు కాబట్టి పదో పరకో మన దగ్గర పెట్టుకుని మిగిలిన సొమ్ముల్ని ఎప్పటి మాదిరిగానే ఇదిగో ఈ చెరువులో పడేద్దాం. తెలిసిన చెరువే కదా, మళ్ళీ మనం వెనక్కి వచ్చేటప్పుడు చెరువులోకి దిగి మన మూటని మనం తీసుకుంటే సరిపోతుంది. ఏమంటావురా? నువ్వంత మంచిగా చెప్పిన తర్వాత నేనెందుకు కాదంటాన్రా. అలాగే చేద్దాం. తెలిసిన చెరువే కాబట్టి మళ్ళీ తీసుకుందాం.
అని అంజయ్య అనడంతో శివయ్య చెరువు దగ్గరకొచ్చి జేబులోంచే తీసినట్లుగా రాళ్లమూటను బయటకు తీసి చెరువులో పడేశాడు.
అమ్మా గంగమ్మ తల్లి, ఎప్పటి మాదిరే డబ్బులు నీ దగ్గర వదిలి వెళ్తున్నావు. మళ్ళీ వెనక్కొచ్చేటప్పుడు తీసుకుంటాను తల్లి, ఈ మాత్రం సాయం చెయ్యి
అని వేడుకొని అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోయారు. వాళ్ళు అటు వెళ్ళగానే ఇక ఆలస్యం చేయకుండా దొంగలు నలుగురు చెరువులోకి దూకారు. అంజీ, శివ ఇద్దరూ మరే సమస్య లేకుండా సంతకి చేరుకున్నారు. ఆ చుట్టుపక్కల ఉన్న ఊళ్ళకి ఒకటే సంత. అది చాలా పెద్ద సంత. తమకు కావలసిన సరుకులన్నీ కొనుక్కున్నారు మిత్రులిద్దరూ. ఇక ఒక మేకపోతుని మాత్రం కొనవలసి ఉంది. ఆ సంతలోనే ఒక పక్కగా పశువుల సంత జరుగుతుంది. మిత్రులిద్దరూ అందులోకి ప్రవేశించారు. అక్కడ ఒక దుకాణంలోకి వెళ్లి వాళ్ళిద్దరికీ నచ్చిన మేకపోతు ఒకటి కనిపించగా దానిని రేటడిగారు. కొమ్ములు మెలికి తిరిగి ఉంది అది. మెరిసే బొచ్చుతో నిండుగా ఉన్న ఆ మేకపోతుని చూస్తే అంజయ్యకి శివయ్యకి చాలా ముచ్చట వేసింది.
ఇది భలే ఉందిరా శివ, కొంటే ఈ పోతునే కొందాం
అంటూ అంజయ్య ఆ దుకాణం ముందుకు వెళ్ళాడు.
గట్టిగా మాట్లాడకురా, ఆ దుకాణందారుడు వింటే ఎక్కువ ధర చెప్తాడు
అని శివయ్య ఎంత చెప్పినా ప్రయోజనం లేకపోయింది. దాంతో వీళ్ళెవరో పల్లెటూరి వాళ్ళు ఎంత ధర చెప్పినా కొనేట్లున్నారని దుకాణందారుడు రేటును చెట్టెక్కించాడు. అసలు ధరకు రెట్టింపు రేటు చెప్పసాగాడు.
అంత రేటెందుకు? ఇది మామూలు మేక కాదు, దేవతా మేక. వద్దులేరా, మనకి మేకపోతొద్దు, వేరే ఎక్కడైనా మామూలు కొనుక్కుందాం. నాకు మామూలు వద్దురా, ఇదే కావాలి
అని మొండికేశాడు అంజయ్య. దాంతో శివ అతన్ని బలవంతంగా అక్కడి నుండి దూరం తీసుకొచ్చి
ఒరేయ్, కొందరు దుకాణాల వాళ్ళు నిజాయితీగా ఉంటారు, ఎవరొచ్చినా ఒకే రేట్ చెప్తారు. కొందరు ఇతనిలాగా మనిషికో రేట్ చెప్తారు, అదే తెలివనుకుంటారు. అట్లాంటి వాళ్ళ ముందు మనం వస్తువులు నచ్చినా నచ్చినట్లే ఉండాలి
అని నచ్చచెప్పాడు
అయినా మనం ఆ మేకపోతునే కొనాలి
అని పంతం పట్టాడు అంజయ్య. దాంతో శివయ్య కొంచెం ఆలోచించి
సరే, నువ్వెక్కువ మాట్లాడుకో, నేను ఎలా చెప్తే అలా చెయ్యి, అలాగే చేస్తానులే
అని చెప్పగానే శివయ్య కొంచెం అవతలగా ఉన్న దుకాణానికి వెళ్ళి ఒక బాతుగుడ్డును కొనుక్కొచ్చాడు. దానికి బంగారు రంగు పూశాడు. రంగు ఆరాక దాన్ని చేత పట్టుకుని మేకపోతు దుకాణదారు దగ్గరికి వెళ్ళాడు. అతనికి తన చేతిలోని గుడ్డుని చూపిస్తూ
మిత్రమా, నిజంగా మాట్లాడితే నీ మేక మాకు అవసరం లేదు. మాకు బంగారు గుడ్లు పెట్టే బాతొకటుంది, రోజుకో గుడ్డిస్తుంది అది. అసలైతే ఆ గుడ్డిని అమ్ముకునేందుకు వచ్చాం ఈ సంతకి. ఇప్పుడు మేం దీన్ని అమ్మం, దీన్నే పొదగబెడతాం. బంగారు బాతు పిల్లలు ఎట్లాగూ పుడతాయి. రోజు ఓ 10-12 బంగారు గుడ్లొస్తే ఇంకేంటి, మేం కోటీశ్వర్లు అవుతాం కదా త్వరలోనే. అందుకని నీ మేకపోతుని ఏదో ఒక రేటుకిచ్చే పర్లేదు
అని ఏదేదో చెప్పసాగాడు శివయ్య. దుకాణదారుకి వీడేదో తెలివిని చూపిస్తున్నాడని అర్థమవుతుంది. కాని కిటికేంటో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు.
ఏది ఆ గుడ్డును ఒకసారి చూపించు
అని మాత్రం అన్నాడు. ఆ అవకాశం కోసమే ఎదురుచూస్తున్న శివయ్య ఆ గుడ్డుని దుకాణదారు చేతిలో పెట్టినట్లే పెట్టి గుడ్డుని కిందకొదిలేశాడు. గుడ్డు పగిలి అందులోని సొనంతా నేలమీద పడింది. శివయ్య కనుసైగ చేయగానే అంజయ్య ఏడుస్తూ
మా బంగారు బాతుగుడ్డు నువ్వు పగలగొట్టావు. ఇప్పుడు మాకు మా బంగారు బాతుగుడ్డు కావాలి, లేదంటే ఏం చేస్తానో చూడు
అంటూ గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. జనాలంతా చుట్టూ మూగారు. శివయ్య, అంజయ్య తమ నాటకాన్ని రక్తి కట్టిస్తూ
ఇది మామూలు గుడ్డు కాదు, బంగారు గుడ్డు. దాన్ని తను పగలగొట్టాడు కాబట్టి దాని మూల్యం చెల్లించాల్సిందే
అని చెప్పాడు. చుట్టూ జనాలు కూడా మూల్యం చెల్లించాలని అరవసాగారు. చివరికి అందరి జోక్యంతో దుకాణదారుడు తన మేకపోతుని సగం ధరకే వాళ్ల పరంచేసి నోరు మూసుకుని ఇంటికి వెళ్లవలసి వచ్చింది. మిత్రులిద్దరూ విజయగర్వంతో మేకపోతుని సామాన్లని తీసుకుని వెనక్కి బయలుదేరారు. ఇక అడవిలోని దొంగలు చెరువు మొత్తం గాలించి గాలించి చివరికి ఆ మూటని పట్టుకున్నారు. అయితే దాన్ని తెరచి చూస్తే అందులో ఒట్టి గులకరాళ్లున్నాయి. దాంతో వాళ్లంతా మండిపడ్డారు.
ఆ ఇద్దరు ఎక్కడికి పోలేరు, మళ్ళీ ఇటే తిరిగొస్తారు. అప్పుడు వాళ్ళ దగ్గరున్న సొమ్ము సామాగ్రి మొత్తం మన సొంతం చేసుకుందాం. వాళ్ళని గమనిస్తూ ఉండండి
అని చెట్ల చాటున దాక్కున్నారు. అంజయ్య, శివయ్య కులాసాగా మేకపోతుతో పాటు వెనక్కి తిరిగి వస్తున్న వాళ్ళని చూడనైతే చూశారు. కాని అంజీ కండల్ని చూసి వాళ్ల మీదకి దూకేందుకు కొంచెం జంకారు. అప్పుడు వాళ్ళలో ఒకడు
అన్నా, వీళ్ళేదో తెలివైన వాళ్ళు అనుకుంటున్నారు. వీళ్ళని తెలివితోటే మోసం చేద్దాం, ఆగండి
అని తన ఆలోచన చెప్పాడు. అందరూ అందుకు ఒప్పుకున్నారు. అట్లా మిగిలిన వాళ్లంతా పొదలమాటు నుంచి పొంచి చూస్తూ ఉండగా ఒక దొంగ మటుకు ముందుకొచ్చి శివయ్య వాళ్లతో పాటు నడుస్తూ
ఎక్కడ దొరికిందయ్యా మీకు ఈ పంది
అని అడిగాడు. శివయ్యకి దొంగల పథకం చటుక్కున అర్థమైంది. వెంటనే అతను సమయస్ఫూర్తితో
ఏంటి ఈ విడ్డూరం? ఇది నీకు పందిలా కనబడుతుందా? నిజానికి వీడొక దొంగ. దారిలో మమ్మల్ని చంపేందుకు ప్రయత్నించాడు. వాడిని చంపటం మాకో లెక్క కాదు. కానీ ఎలాగైనా బంధించి మచ్చిక చేసుకుని వాడి చేత ఊడిగం చేయించుకోవాలని మా ఆలోచన. అందుకే ఇదిగో ఇలా మార్చి వెంట తీసుకెళ్తున్నాం. అయినా మీరు పెంచుకుంటామంటే దాందే ఉంది, వీడిని మీకే ఇచ్చేస్తాం
అని చెప్పాడు. దొంగ బిత్తరపోయాడు. అయినా తేరుకుని నవ్వు ముఖంతో
బావుందే, మీరు చూస్తే మంచి వీరయోధుల్లానే ఉన్నారే. దొంగల్ని కూడా మచ్చిక చేసుకుంటారా మీరు? హో, నిజానికి జంతువుల్ని మచ్చిక చేసుకోవడం కంటే దొంగల్ని మచ్చిక చేసుకోవడమే చాలా తేలిక. మా గురువుగారు మాకు పరీక్ష పెట్టారు. 5 దొంగల్ని మచ్చిక చేసుకుని తెస్తే తప్ప మా చదువు ముగిసినట్లు కాదు అని. ఇదిగో ఇప్పటికీ ఒక దొంగ లెక్క తేలాడు. మరో నలుగురు కోసం వెతుకుతున్నాం. ఆ కనపడే పొదల్లో అలికిడవుతుంది చూసావా? అక్కడ ఎవరో దొంగలు నక్కున్నారని నా అనుమానం. అయితే వాళ్ళు ధైర్యం చేసి మా మీదకి వచ్చే వరకు మేమేం చేయటానికి లేదు, అందుకే ఆలోచిస్తున్నాం
అని శివయ్య చెప్పడంతో ఆ పొదల్లోనేగా తమ వాళ్ళున్నది. దాంతో దొంగవాడికి భయం వేసింది.
మీరు భలే ఉన్నారు, వస్తాను
అని చెప్పి సులభంగా తప్పించుకుని దొంగల దగ్గరికి వెళ్ళి,
తోటి దొంగలారా, వీళ్ళెవరూ మరీ ప్రమాదకరంగా ఉన్నారు, వీళ్ళని వదిలేద్దాం, వేరే ఎవరినైనా పట్టుకోవచ్చు, బ్రతికుంటే మళ్ళీ చూసుకోవచ్చు, ముందుక్కడి నుంచి పదండి
అని దొంగలని తీసుకొని అక్కడి నుంచి తిరిగి అడవిలోకి వెళ్ళిపోయాడు.
పదరాంజీ, వాళ్ళు మనసు మార్చుకునే లోపల మనిద్దరం ఊరు చేరిపోవాలి.
అని గబగబా నడిచి క్షేమంగా ఊరికి చేరుకున్నారు ఆ మిత్రులిద్దరూ. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.